Tirumala శ్రీవారి ఆలయంలోని శాసనాలను అనువదించి ఆలయ చరిత్రను, శ్రీ వెంకటేశ్వర స్వామివారి వైభవాన్ని విశ్వవ్యాప్తం చేసిన మహనీయుడు శ్రీ సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి అని ప్రముఖ శాసన పరిశోధకులు తొండవాడకు చెందిన శ్రీ సోరకాయల కృష్ణారెడ్డి తెలిపారు. తిరుపతి అన్నమాచార్య కళామందిరంలో శ్రీ సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి 135వ జయంతి సభ ఘనంగా జరిగింది.
తిరుపతి అన్నమాచార్య కళామందిరంలో శ్రీ సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి 135వ జయంతి సభ సందర్భంగా శ్రీ కృష్ణారెడ్డి ఉపన్యసిస్తూ శ్రీవారి ఆలయం ఉన్నంత వరకు ఆయన చిరంజీవిగా నిలుస్తారన్నారు. ttdలో చిన్నస్థాయి ఉద్యోగిగా ఉంటూ 1000కి పైగా శాసనాలను వెలికితీసి పరిష్కరించిన గొప్ప వ్యక్తి శ్రీ సుబ్రహ్మణ్య శాస్త్రి అని చెప్పారు. అన్నమయ్య రచించిన 32,000 సంకీర్తనల్లో 12,000 సంకీర్తనలు మాత్రమే అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ఇందులో అధిక భాగం సంకీర్తనలను శ్రీ శాస్త్రి పరిష్కరించి సమాజానికి అందించినట్లు ఆయన వివరించారు. అంతకుముందు ttd CAO Shri Seshasailendra మాట్లాడుతూ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారికి అమూల్యమైన సేవలందించిన శ్రీ సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి, శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి, శ్రీ రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ వంటి మహానుభావుల జీవితాలను, వారు చేసిన కృషిని విద్యార్థులు తప్పనిసరిగా తెలుసుకోవాలని పిలుపునిచ్చారు. వీరి సేవలు తెలుసుకుని సమాజానికి ఉపయోగపడే వారిలా మారితేనే చదువుకు సార్థకత లభిస్తుందని ఆయన చెప్పారు. శ్రీ సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి వెలికితీసి పరిష్కరించిన శాసనాల పుస్తకాలను పిల్లలు, పెద్దలు కూడా చదవాలన్నారు. అనంతరం ప్రముఖ పాత్రికేయులు శ్రీ మాశర్మ శాస్త్రిగారి బహుముఖ ప్రజ్ఞ అనే అంశంపై ఉపన్యసించారు. అంతకుముందు శ్రీ సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి 135వ జయంతి సందర్భంగా తిరుపతిలోని శ్వేతభవనం ఎదురుగా గల ఆయన విగ్రహానికి CV&SO Shri Narasimhakishore, TTD ప్రజా సంబంధాల అధికారి డాక్టర్ టి రవి తదితరులు పుష్పాంజలి ఘటించారు.